Welcome to 9KMS news TV. ఇక దినసరి కూలీలే పి. సి. ఈ, హెచ్. కె,సెక్యూరిటీ దినసరి కూలీలు ఔట్ సోర్సింగ్ ఉద్యోగ విధానానికి స్వస్తి. రద్దయిపోయిన ఏజెన్సీలు. డ్రాయింగ్ అండ్ డ్రాఫ్టింగ్ ఆఫీసర్లుగా ప్రిన్సిపల్స్ చదువులలో వెనుకబడిన ముస్లింల భావి తరాల విద్యాభివృద్ధి కోసం అప్పటి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ విద్యా సంస్థలను ఏర్పాటు చేసినారు. పాఠశాల స్థాయి నుండి కాలేజీ స్థాయికి చేరుకున్న ఈ విద్యా సంస్థలు ప్రస్తుతము 204 కలవు. ఆవిర్భవములో ఈ విద్యా సంస్థలు మొత్తము ఔట్ సోర్సింగ్ ఉద్యోగులతో తమ కార్యాకలాపాలు జరుపుతూ ఉండగా, క్రమేణా టీచింగ్ స్టాఫ్, నర్స్, డ్రాయింగ్ టీచర్ మరియు ప్రిన్సిపల్స్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమింపబడినారు. ఇప్పటికీ టీచింగ్ స్టాఫ్ కొరతను ఔట్ సోర్సింగ్ ఉద్యోగులతో భర్తీ చేస్తున్నారు. ఆఫీస్ మరియు హాస్టల్ నిర్వహణ కొరకు office subordinate, data entry operator మరియు డిప్యూటీ వార్డెన్ పోస్టులు ఆర్థిక శాఖ ఆమోదంతో ఔట్ సోర్సింగ్ విధానములో ఉద్యోగులను నియమించి కొనసాగిస్తున్నారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ కు జూనియర్ అసిస్టెంట్గా మరియు డిప్యూటీ వార్డెన్కు సీనియర్ అసిస్టెంట్గా అదనపు బాధ్యతలు అప్పగించి నిర్వహింప చేస్తున్నారు.
minority స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు న్యాయం చేయాలి. minority స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు న్యాయం చేయాలి. minority స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు న్యాయం చేయాలి.
ఉన్నాము. తెలంగాణ minority రెసిడెన్షియల్ స్కూల్స్లలో పనిచేస్తున్నాము. ఇందులో కేటగిరీస్ వచ్చేసి హెచ్కేస్, పీసీస్ అండ్ సెక్యూరిటీ గార్డ్స్. ఈ ముగ్గురిని కాంట్రాక్ట్ బేసిక్లో అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేశామంటూ మమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేస్తున్నామన్నట్టుగా ప్రిన్సిపాల్లతోటి మాకు కాల్ చేపించి డ్యూటీలలో జాయిన్ చేశారు. కాకపోతే మాకు కాంట్రాక్ట్ బేసిక్ అవుట్సోర్సింగ్లోనే అవుట్సోర్సింగ్ వ్యవస్థలోనే మమ్మల్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాకు తక్షణమే సర్క్యులర్ జారీ చేయాలి. సర్క్యులర్ లేకుండా మమ్మల్ని డ్యూటీలో జాయిన్ చేసుకోమంటే మేము రావడానికి ఇబ్బంది పడుతున్నాము. మాకు సర్క్యులర్ అనేది తప్పకుండా జారీ చేయాలని మేము సెక్రటరీ మేడంను కోరుకుంటున్నాము. యథావిధిగా అవుట్సోర్సింగ్ పద్ధతిలోనే మమ్మల్ని గతంలో లాగానే మమ్మల్ని స్కూళ్ళలో జాయిన్ చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఏమంటున్నారంటే మమ్మల్ని
Labour, daily wage
daily
daily wise
labour.
వైజ్గా తీసుకొని
కూలీలుగా పని చేయాలని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. డైలీ వైజ్ కూలీలుగా మమ్మల్ని రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి మేడం చెప్పారని చెప్పేసి మాకు సార్లు చెప్తున్నారు, ప్రిన్సిపాల్ సార్స్ అందరూ చెప్తున్నారు.
స్కూల్కి పోతే కూడా స్టాఫ్ను తగ్గి
అట్లా కాదని అవుట్ సోర్సింగ్ తీసుకోవాలి.
మమ్మల్ని అవుట్ సోర్సింగ్లో మాత్రమే యథావిధిగా గతంలో ఏ రకంగా జరిగిందో అదే రకంగా మమ్మల్ని యథావిధిగా డ్యూటీలో జాయిన్ చేసుకోవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము.
యథావిధిగా ఇన్ని రోజులు
Okay okay, నువ్వు ఇటురా, నువ్వు.
పేరు చెప్పండి.
నా పేరు అల్కపల్లి శ్రీకాంత్ అండి. నేను minority రెసిడెన్షియల్ పాఠశాలలో 2016 నుంచి వర్క్ చేస్తున్నాను. అప్పటి నుంచి మమ్మల్ని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా తీసుకొని ఇప్పుడు గత 20 రోజుల నుంచి వాళ్ళు సమ్మర్ హాలిడేస్ రాగానే మమ్మల్ని పక్కన పెట్టేసి 1 మంత్ నుంచి శాలరీస్ ఇవ్వకుండా, ఇప్పుడు సర్కులర్ మళ్ళీ ఇష్యూ చేయకుండా, ఎంప్లాయీస్ స్కూల్కి పోతే కూడా స్కూల్కి రానివ్వకుండా మిమ్మల్ని పక్కన పెట్టినాం, మీకు చెక్ పద్ధతిలో శాలరీస్ ఇస్తాం అని చెప్పేసి మమ్మల్ని పక్కన పెట్టేసి, మా చెక్ పద్ధతి వద్దు, మాకు చెక్ పద్ధతి వద్దు, ఎప్పటిలాగానే మాకు అకౌంట్లో శాలరీస్ ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ లాగానే కంటిన్యూ చేయాలి. లేదు మేము అవుట్సోర్సింగ్గా కూడా కంటిన్యూ చేయొద్దని అనుకుంటే మాకు డైరెక్ట్ సొసైటీ నుంచి, minority సొసైటీ నుంచే శాలరీస్ ఇవ్వాలి. మమ్మల్ని మాత్రం మాకు హెల్ప్ చేయాలని చెప్పేసి మా సెక్రటరీ మేడం కోరుకుంటున్నాము, రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుకుంటున్నాము. మాకు శాంక్షన్ పోస్ట్ చేయాలి. మాకు ఇప్పుడు కొంతమందిని మా ఎంప్లాయీస్ని ఒక మూడు డిజిగ్నేషన్లను మాత్రమే, వార్డన్లను, మన ఓఎస్లను, డిఓలను మాత్రమే శాంక్షన్ పోస్టులు చేసి మమ్మల్ని హెచ్కేలను, సెక్యూరిటీ గార్డులను, మన పీసీఈలను వీళ్ళని మాత్రం నాన్ శాంక్షన్ పోస్టులు అని చెప్పేసి మమ్మల్ని పక్కన పెట్టేసారు. మాకు శాలరీస్ కూడా పెంచలేదు. 2016 నుంచి ఇప్పటి వరకు గదే 12,000 శాలరీలు, 10,000 శాలరీలతో పనిచేస్తున్నాము. మాకు శాలరీస్ పెంచాలి, పిఆర్సీ వర్తించాలి, 30% పిఆర్సీ వర్తించాలి, ఏరియర్స్ కూడా ఓకే చేసి మమ్మల్ని శాంక్షన్ పోస్టులుగా చేసి మా కార్మికులను గుర్తించాలని మేము కోరుకుంటున్నాము.
పేరు?
అల్కపల్లి శ్రీకాంత్, Security guard.
ఏంటిది మీరు? Security గార్డా?